ప్రియ స్నేహితులకు మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘననామమున వందనములు చెల్లిస్తున్నాను. మన ప్రభువు తన మహాకృపను బట్టి మనల్ని ఇంతవరకు తన కృపలో బలపరుస్తూ భద్రపరుస్తున్నాడు. అందును బట్టి ఆయనకు వేల వేల వందనములు చెల్లిద్దాం. రండి, తలలు వంచండి, ఆయన సన్నిధిని సమీపిద్దాం. రాత్రికాల ప్రార్థన. మహోన్నతుడవు మా ప్రియ పరలోకపు తండ్రి, రక్షక, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి తండ్రి వేల కొలది వందనములు చెల్లిస్తున్నాం రాజా, మీకు వందనాలయ్యా. ప్రభువా, ఈ రాత్రి కాలం వరకు తండ్రి మీ కృపలో మమ్మల్ని బలపరుస్తూ కాపాడుతున్నందుకు మీకు వందనములు చెల్లిస్తున్నామయ్యా. ఇదిగో తండ్రి, ఏ ప ఏ పాటి వారమునైనా ఇంతటి ప్రేమకు తండ్రి ఎందుకు ఎన్నిక లేని మమ్మలను ప్రభువా మీ దయాహస్తముల కీడ దాచినందుకు ప్రభువా మీకు వందనములయ్యా. ఇదిగో తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. పొట్టివారమి మట్టివారము తండ్రి, ఎందుకు యోగ్యత లేని వారము నాయన, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, మీ సన్నిధి మాపై ఉంచండి తండ్రి, మీ కృప మా మీద ఉంచండి నాయన, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, మేము ప్రతిదినము ధ్యానిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభువా, మా కొరకు ప్రభువా ఆ కలువరి సిలువలో మీ రక్తాన్ని కార్చారయ్యా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఈ రాత్రికాల సమయమున ప్రభువా మీ సన్నిధిని చేరి మొరపెడుతున్నాము తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఈ రాత్రికాల సమయమున తండ్రి, ఇదిగో ప్రభా యూట్యూబ్ ద్వారా తండ్రి ఎవరైతే నీ బిడ్డలు నాయన తలలు వంచి తండ్రి కన్నీరు విడుస్తూ ప్రార్థిస్తున్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి ప్రతి అక్కరను తండ్రి, ప్రతి అవసరతను తీర్చండి నాయన, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, మీ మీ అంటే ప్రేమ తండ్రి, ఇదిగో ప్రభా ఈ లోకంలో తండ్రి ఎవరి దగ్గర దొరకదు తండ్రి. తల్లి అయినా మరచునేమో, తండ్రి అయినా విడుచునేమో, ఇదిగో నా అరచేతుల మీద నిన్ను చెక్కి ఉన్నానని చెప్పిన తండ్రి మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, ఈ లోక స్నేహం కొరకు ప్రభా, ఈ లోక ప్రేమల కొరకు ప్రభా మేము తాపత్రయపడుతున్నాము, దయతో క్షమించండి తండ్రి. ఈ లోక ప్రేమల కంటే ప్రభా గొప్ప ప్రేమ నాయన మీది. ఇదిగో ప్రభా, ఆ కలువరి సిలువపై మా కొరకు రక్తము కార్చేంతగా, ప్రాణము పెట్టేంతగా తండ్రి మమ్మల్ని ప్రేమించిన ప్రభా మీకు వందనాలయ్యా. అటువంటి తండ్రి ఇదిగో ప్రభా మిమ్మల్ని మరిచి నాయన ఈ లోక ప్రేమల వైపు మేము పరిగెడుతున్నామేమో, దయతో క్షమించండి ప్రభా. ఇదిగో తండ్రి, మీ కృప మా మీద ఉంచండి తండ్రి. ఇదిగో ప్రభా, మీ సిలువ రక్తము ద్వారా తండ్రి మీరు మమ్మల్ని కొన్నారయ్యా, మీకు వందనాలయ్యా. అటువంటి గొప్ప తండ్రి మీకు వందనాలయ్యా. ఈ లోక ప్రేమలు వెంట పడుతూ మీ ప్రేమను మర్చిపోయామేమో, దయతో క్షమించండి తండ్రి. ఈ లోక ప్రేమలు తండ్రి కేవలం అశాశ్వతమని మేము గుర్తెరుగుటకు తండ్రి మాకు తగిన జ్ఞానాన్ని దయచేయండి తండ్రి. మా హృదయాన్ని, మా జ్ఞానాన్ని తండ్రి ఓ ప్రభు మీ స్వాధీనపరచుకోండి ప్రభువా. మా తెలివి కాదు తండ్రి, మా జ్ఞానం కాదు నాయన, మా హృదయ వాంఛలు ఎరిగిన తండ్రి మీకు స్తోత్రం ప్రభువా. ఇదిగో తండ్రి, రాత్రికాల సమయమున ప్రభువా యువతి యువకులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ లోక ప్రేమల వెంట పరిగెడుతున్నారేమో, ఈ లోక స్నేహం వెనక పరిగెడుతున్నారేమో ప్రభువా. ఇదిగో తండ్రి, అవి ఆకర్షణమైనవి తండ్రి, మరులు గులుపుతాయి నాయన, మీకు వందనాలయ్యా. అటువంటి ప్రేమల నుండి తండ్రి మమ్మల్ని తండ్రి ఇదిగో ప్రభు ప్రతి చిక్కబెట్టే ప్రతి పాపము నుండి తండ్రి ప్రభు మమ్మల్ని తిరిగి లేపండి నాయన. పడిపోయాము తండ్రి, బ్రతికించండి తండ్రి. ఇదిగో ప్రభా, తప్పిపోయిన కుమారుని వలె తండ్రి మేము దారి తప్పి ఉంటే దయతో క్షమించి ప్రభువా.
మీ చెంతకు చేర్చి తండ్రి ప్రభా బుద్ధి చెప్పి ప్రేమ చూపి నాయన ఇదిగో తండ్రి మీ సన్నిధికి చేర్చమని నాయన కృప చూపించండి, కనికరించమని తండ్రి. ఈ రాత్రికాల సమయమున ప్రభా మాలోని ప్రతి తండ్రి దురాశ తండ్రి ఇగో ప్రభా ఈ లోకం వైపు పరిగెడుతున్న మా పాదాలను మీ వైపు తిప్పి నాయన మీరే మీ మీ చెంతన చేర్చి తండ్రి స్వాంతన కలిగించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.